నమస్తే, welcome to Cnk news. Friendship day సందర్భంగా శ్రీ సర్కిల్ బెంజ్ సర్కిల్లో ఏర్పాటు చేసిన కొచ్చెర్ల చక్రపాణి ఈ రోజు ఆయన మా మధ్యలో లేకపోయినా ఫ్రెండ్స్ కోసం ఆయన చేసిన మంచి పనులు స్థిరస్థాయిగా మా హృదయాలలో నిలిచిపోని మధుర జ్ఞాపకంగా ఉంటాయని, ఫ్రెండ్స్తో ఆయన చిత్రపటం పెట్టుకుని ఆయన మాతో ఉన్నారని ఫ్రెండ్షిప్ డే జరుపుకున్నారు. ఇక కష్టం వచ్చినా ముందుగా చెప్పుకునేది స్నేహితుడికే చెప్పుకుంటామని స్నేహితుడి కోసం గొప్పగా చెప్పుకున్నారు. అదేవిధంగా కొచ్చెర్ల చక్రపాణి ఆశీస్సులతో రాజకీయ రంగ ప్రవేశం చేస్తున్న కామిశెట్టి దొరబాబుని శ్రీ సర్కిల్ అభినందించి వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న మా కామిశెట్టి దొరబాబుకి మా సపోర్టు ఉంటుందని, దొరబాబును గెలిపిస్తే కొచ్చెర్ల చక్రపాణిని గెలిపించినట్టే అని భావిస్తున్నామని తెలియజేశారు.
యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఉన్నత స్థానాన్ని కల్పించుకుంటూ ముందుకు వెళ్ళామండి. ప్రతి దేవాలయాల్లో కూడా మన కోరుకొండ శివాలయంలో అటు ఉత్తర దక్షిణ గేట్లు పెట్టించామండి. అలాగే గానుగూడన్ని విఘ్నేశ్వర స్వామి గుడికి మెస్ పెట్టించామండి. అలాగే మన లక్ష్మీనరసింహ కొండపై మోకాల పర్వతం దగ్గర ఓ ట్యాంక్ ఏర్పాటు చేసడం జరిగిందండి. ఇలాగ ఎన్నో ప్రత్యేకమైన కార్యక్రమాలు ఏర్పాటు చేసామండి శ్రీ సర్కిల్ ఆధ్వర్యంలో. ప్రతి ఒక్క మన వికలాంగుల కార్యక్రమంలో మన ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళకి ఏదైనా పుట్టినరోజు జరుపుకోవాలన్నా అక్కడికి వెళ్ళి ప్రతి ఒక్క పుట్టినరోజులు కూడా జరిపించడాలు మా కామిశెట్టి దొరబాబు గారి ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు కూడా చేయడం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా మా సర్కులు కొచ్చెర్ల చక్రపాణి గారు చెప్పినటువంటి బాటలోనే నడుచుకుంటూ మా సర్కుల్లో ఎవరింటికాడ మంచి జరిగినా సరి జరిగినా సరే ఆయన ఆధ్వర్యంలోనే ఎంతో సౌకర్యంగా మాకు చేసి పెట్టేవారండి. ఏ కార్యక్రమం జరిగినా మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా మా కుటుంబ సభ్యుడి కింద ఉండి తను ఎంతో మాకు సహాయ సహకారాలు అందించారండి. ఈ రోజున ఆయన లేనటువంటి నోటు మాకు ఎంతో ఇబ్బందికరంగా ఉందండి. కానీ ఆయన లేకపోయినా సరే మా సర్కిల్లో తాను ఉన్నాడు అనే ఒక ఆలోచనతో ఈరోజు.